The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
అక్రమ సంబంధాల కోసం ఇటు మహిళలు అటు మగవాళ్ళు ఎంతకి బరి తెగిస్తున్నారంటే ఏకంగా ప్రియుడితో కలిసి స్కెచ్ వేసి నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎంత టెక్నికల్గా వాళ్ళు ఇలాంటి హత్యలకు తెగబడతారో అదే స్టైల్లో ప్లాన్లు వేసి భర్తలను హత్య చేయటంలో కీలక పాత్ర వహిస్తున్నారు కొంతమంది మహిళలు. మహిళలు అనాలా వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. కుటుంబ వ్యవస్థలు ఎంత చిన్న భిన్నం అయిపోతున్నాయి. సో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో కూడా ఒక వ్యక్తి అనుమానాస్పద మృతి కాస్త అది హత్యగా తేలింది. పోలీసులు ఈ కేసునైతే చాకచక్యంగా ఛేదించారు. భార్యనే ప్రియుడితో కలిసి ఆ ప్రియుడి యొక్క మరొక ఫ్రెండ్ ముగ్గురు పథకం ప్రకారం భర్త అయిన నెల్లి రాజును హత్య చేశారు. ఎంత దారుణాతి దారుణం అంటే ఇది ఈ స్టోరీ వినడానికి చాలా సినిమాటిక్గా అనిపిస్తూ ఉంటుంది. నెల్లి రాజు, నెల్లి మౌనిక వీరిద్దరూ భార్యాభర్తలు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే గత కొన్ని నెలల క్రితం నుంచి ఈ మౌనికకి ఉదయ్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగుతుంది. ఈ ఉదయ్కి కూడా ఆల్రెడీ పెళ్ళయింది. అయితే పదే పదే ఈ అక్రమ సంబంధం గురించి తెలుసుకున్నటువంటి భర్త రాజు మౌనికను తిడుతూ ఉండటం కావచ్చు, లేకపోతే దానికోసం ప్రశ్నిస్తూ ఉండటంతో అడ్డు తొలగించుకోవాలని వీళ్ళు ఒక ప్లాన్ వేశారు. దీనికి ఏం చేశారంటే ఈ ఉదయ్ అనే వ్యక్తి, అంటే ప్రియుడు ఉదయ్ అనే వ్యక్తి తన ఫ్రెండ్ అయిన మల్లికార్జున హెల్ప్ కూడా తీసుకున్నాడు. ఈ రాజుని ఎలాగైనా డైవర్ట్ చేయాలి, ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో గత 20 రోజులుగా ఒక అన్నౌన్ అంటే కొత్త నెంబర్ని తీసుకొని ఈ రాజు అంటే మౌనిక భర్తతో చాటింగ్ చేస్తున్నాడు ఒక అమ్మాయిలాగా. సో తను ఈ ఊబిలోనికి వస్తే గనక ఒక నిర్మానుష్య ప్రాంతానికి అమ్మాయి పిలిచినట్టుగా పిలిచి రప్పించి హత్య చేయాలి అని మొదటగా నిర్ణయించుకున్నటువంటి ప్లాన్. అయితే రాజు ఈ చాటింగ్కి కానీ ఆ అమ్మాయి పేరుతో జరుగుతున్న ఈ కాన్వర్జేషన్స్కి వేటికి కూడా తలొగ్గలేదు. ఇలా అయితే పని అయ్యేలా లేదని చెప్పి ప్లాన్ 2 మార్చారు. ఇది చాలా క్రూయాలిటీ అన్నమాట. ఎంత క్రూరత్వం అంటే ఒక వ్యక్తిని అడ్డు తొలగించుకోవటానికి అందులో భార్య ప్లాన్ ఎంత దారుణాతి దారుణంగా ఉందంటే 5వ తేదీన ఒక 4 నిద్ర మాత్రలు పౌడర్ చేసి భర్త రాజుకి అన్నంలో కలిపి పెట్టింది మౌనిక. అప్పుడు గమనించింది ఆ మత్తులోనికి జారుకున్నాడు అంటే ఇది వర్కౌట్ అవుతుందని గమనించి 6వ తేదీన 6 నిద్ర మాత్రలు పౌడర్ కలిపి అన్నంలో పెట్టింది. పూర్తిగా ఆయన నిద్ర మత్తులోనికి జారుకున్నాడు అని గమనించిన తర్వాత ప్రియుడు ఉదయ్కి కాల్ చేసింది. అయితే ఉదయ్ తన ఫ్రెండ్ అయినటువంటి మల్లికార్జును ఇద్దరు కూడా ఆ మొండిగల వీధిలో వీధి లైట్లు ఆపేసి మౌనిక పిలిచింది కాబట్టి ఇంట్లోనికి వచ్చారు. ఇంట్లోనికి వచ్చి చూసేటప్పటికి మౌనిక భర్త అయిన రాజు పూర్తిగా అసలు నిద్ర మత్తులో ఉండటం వల్ల ఇప్పుడు వీళ్ళ ప్లాన్ వర్కౌట్ చేయాలి అనుకున్నారు. మౌనిక, మల్లికార్జున ఇద్దరు కూడా ఆ వ్యక్తి యొక్క కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుంటే ఈ ప్రియుడు ఎవరైతే ఉన్నాడో ఈ దుర్మార్గుడు ఆ రాజు నిద్రమత్తులో ఉన్న రాజు గుండెలపై కూర్చొని ఒక తలగడ తీసుకొని ఆ మొహంపై పెట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. ఎంత దారుణాతి దారుణం. ఇలాంటివి మనం సినిమాల్లో అవి చిత్రీకరించే పాత్రలైనప్పటికీ కూడా చూస్తేనే గుండెలు అదిరిపోతాయి. అలాంటిది నిజ జీవితంలో కూడా అదే రకంగా వీళ్ళు స్కెచ్లు వేస్తూ మనుషుల్ని దుర్మార్గంగా పొట్టను పెట్టుకుంటున్నారు, దుర్మార్గంగా హత్యలు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాలేదు. ఇక్కడ మహానటి అయిన మౌనిక గురించి మనం మాట్లాడుకోవాలి. 5వ తేదీన వీళ్ళు ఏం చేశారంటే, 6వ తేదీన ఇలా జరిగిన తర్వాత ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించాలి అనుకున్నారు. ఆ వ్యక్తి ఎవరైతే రాజు ఆత్మహత్య చేసుకున్నాడు అని చిత్రీకరించాలి అని ప్లాన్తో యాక్సిడెంట్ కోణంలో ఈ ప్లాన్ అంతా వర్కౌట్ చేయాలనుకున్నారు. అయితే పక్కన ఉన్నటువంటి ఒక వీధి చివరన ఇతనుకున్నటువంటి బైక్ని అక్కడ వదిలేసి ఒక మద్యం బాటిల్ని అక్కడ పడేసి ఆయన చెప్పులేదో దూరంగా, అంటే ఒక మద్యం తాగి బైక్ డ్రైవ్ చేస్తే అతను చనిపోయాడు అని చెప్పే కోణంలో ఇలాంటి డ్రామాగా వీళ్ళు ఒక బండిని అక్కడ పడేశారు. అతని చెప్పులు రాజు చెప్పులు అక్కడ పడేశారు. ఇంకొంచెం దగ్గరలోనే ఒక మద్యం బాటిల్ని కూడా పడేశారు. అయితే ఈ 6వ తేదీన వీళ్ళు పథకం ప్రకారం హత్య చేసినప్పుడు ఆయన ఒంటిపైన లుంగి ఉంది. ఈ లుంగి కూడా మార్చేసి పైనేమో ఒక టీ షర్ట్ లాంటిది, కిందనేమో షార్ట్ లాంటిది కూడా వేసేశారు. అలానే అతను చేతికి ఒక దేవుడు కడియం కూడా ఉంటుంది, అది కూడా తీసేసి ఆయన పాకెట్లో పెట్టేశారు. అంటే ఒక తాగుబోతు తనను తాను మరిచి ఎలా ప్రవర్తిస్తాడో ఆ రకంగా వీళ్ళు హత్య కోణాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాలి, ఇది యాక్సిడెంట్ అని అందరినీ నమ్మించడానికి ఎంత డ్రామా ఆడారు అంటే, పోలీసులు తమ దర్యాప్తులో మొదట అనుమానాస్పదంగా ఈ మృతి ఉంది అని చెప్పి పోలీసులు 6వ తేదీన కేసు ఫైల్ చేస్తే, ఈ వ్యక్తి చనిపోయిన తర్వాత ఈమె కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఆ మార్చురీ దగ్గరికి వెళ్ళటం, పాతపట్నం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం, వగలమారి ఏడుపులు ఏడటం, పిల్లలిద్దరిని పట్టుకొని ఇప్పుడు నువ్వు పోతే నా దిక్కేంటి, ఎందుకు ఇలా చేసావయ్యా అంటూ ఏడవటం, ఇవన్నీ చేసిన తర్వాత వెళ్ళి పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చింది, నా భర్త మృతి చెందారు అని చెప్పేసి దీనిపైన ఫిర్యాదు తీసుకోండి అని కంప్లైంట్ ఇచ్చింది. ఒక రకంగా ఇక్కడ భార్య ఇచ్చినటువంటి కంప్లైంట్, రెండోది పోలీసులు ఆ ఘటనా స్థలికి చేరుకున్నాక వాళ్ళకి కొన్ని అనుమానాలు రావడంతో అనుమానాస్పద మృతిగా కేసును ఫైల్ చేస్తున్నారు. అయితే 6వ తేదీన జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి 13వ తేదీన పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక ప్రతి ఒక్కరూ షాక్ అయిపోయారనమాట. ఒక తలగడ దిండుతో ఊపిరి ఆడకుండా రాజుని హత్య చేశారు, చంపేశారు దుర్మార్గంగా అని పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత ఇక ఈ డ్రామాలు చెల్లవు, పోలీసులు చాలా స్ట్రాంగ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని తెలిసి ఈ మౌనిక, ఆ మౌనిక ప్రియుడైనటువంటి ఉదయ్, ఉదయ్కి సహకరించినటువంటి మల్లికార్జున, ఈ ముగ్గురు కూడా స్థానిక రెవెన్యూ అధికారి దగ్గరికి వెళ్ళి, సార్ తప్పైపోయింది, మేమే ఈ హత్య చేశాం, పథకం ప్రకారం ఇలా చేశాం అలా చేశామని మొత్తం వాళ్ళు వేసిన స్కెచ్లన్నీ కూడా, మొత్తం ఆ ప్లాన్స్ అన్నీ కూడా వివరించుకొని వచ్చారు. సో పాతపట్నం డిఎస్పీ గారు కూడా మీడియా ముఖంగా మొత్తం ఈ కేసుకు సంబంధించి ఫుల్ డీటెయిల్గా వివరించడం జరిగింది. ఇక్కడ వీళ్ళ మోటో ఒకటే, ఆ వివాహేతర సంబంధాన్ని ప్రశ్నిస్తున్నటువంటి భర్తను అడ్డు తొలగించుకోవాలి అని. ఇక్కడ ప్రియుడు ఉదయ్ కూడా తన భార్యకు విడాకులు ఇవ్వటానికి డిసైడ్ అయిపోయాడు. అంటే ఇక ఈమెతో ఉండాలి అని అనుకున్నాడు, ఆమెతో ఉండాలి అనుకున్నాడు. వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? ఆ భర్తను అలా హత్య చేస్తే రేపు ఇదే క్రూయాలిటీతో ఉన్నటువంటి ఈమె నిన్ను నమ్మి ఉంటుందని నువ్వెలా అనుకున్నావు? సో ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనం ఇక్కడ రైజ్ అవుతూ ఉన్నాయి. ఒక్క రకంగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో ట్రెండ్ సెట్ చేస్తున్నారమ్మా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కావటం లేదు. అసలు భార్య భర్త అంటే ఒక వైవాహిక జీవితంలో మరొకరికి ఇన్స్పిరేషన్గా ఉండాల్సిన పరిస్థితి, గుట్టు చప్పుడు కాకుండా కాపురాన్ని గడపాలి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా, కుటుంబ సమస్యలు ఎన్నున్నా కూడా మూడో వ్యక్తికి కూడా తెలియకుండా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన పోయి ఇప్పుడు థర్డ్ పర్సన్ తమ లైఫ్లోనికి ఎంటర్ అయితే చాలు, ఆ వ్యక్తుల సహకారంతో కట్టుకున్న భర్తల్ని భార్యల్ని కూడా హత్య చేయడానికి ఎంత ప్లాన్లు వేస్తున్నారంటే చాలా దారుణాతి దారుణం. మొత్తానికైతే శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పోలీసులు ఈ కేసును ఛేదించి పూర్తి వివరాలు మీడియా ముఖంగా వివరించడం జరిగింది. మొదటైతే మాత్రం ఈ మహానటి ఏడుపుకు అందరూ కూడా నిజంగానే ఆ రాజు మద్యం సేవించి ఇలా ఏదో ప్రమాదవశాత్తు చనిపోయాడేమో అనుకున్నారు. కానీ నిద్ర మాత్రలు పెట్టేసి, అది కూడా ముందు రోజు 4 మాత్రలతో టెస్ట్ చేసి ఇవి వర్కౌట్ అవుతున్నాయని తెలిసి మళ్ళీ నెక్స్ట్ డే దాని మోతాదు పెంచి 6 నిద్ర మాత్రలు పౌడర్ చేసి అన్నంలో కలిపి పెట్టి ఆ తర్వాత అతను నిద్రమత్తులో జారుకున్నాడు అని తెలిసినాక ప్రియుడిని పిలిచి మొత్తం ఆ ప్రియుడు ఫ్రెండ్ మల్లికార్జున్తో కలిపి మౌనిక ముగ్గురు ఇంత దుర్మార్గంగా. ఇక్కడ ఒక్కటి మనం ఆలోచించాలి, చెప్పడానికి చాలా ఈజీగా ఉంది కానీ ఆ రోజు 6వ తేదీన 11:30 ప్రాంతంలో జరిగినటువంటి ఈ దుర్మార్గపు సీన్ ఒక్కసారి పోలీసులు వివరిస్తుంటేనే అందరికీ గుండెలు అదిరిపోతున్నాయి. కానీ ఒక భార్య చంపుతున్నది భర్తని అని కూడా మినిమం కనీసం కనికరం కూడా లేకుండా ఆ ప్రియుడు అతని భర్త గుండెలపైకి ఎక్కి కూర్చొని తలగడతో ఊపిరాడకుండా చేస్తుంటే ఈమె ఏ ఆనందం పొందింది? పైశాచిక ఆనందమా? తన భర్త అడ్డు తొలగిపోతే పిల్లల్ని ఏం చేద్దామని, ప్రియుడితో ఎలా ముందుకు వెళ్దామని అనుకుంది. అందరినీ నమ్మించటానికి ఎంత ఏడుపు ఏడుస్తూ నటించింది మౌనిక. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలా భర్తల్ని అడ్డు తొలగించుకుంటున్న రాక్షస మహిళల్నే మనం ఎక్కువగా చూస్తున్నాం. సారీ ఈ పదం వాడుతున్నందుకు, వీళ్ళని ఇంతకన్నా ఏమీ అనడానికి లేదు. ఖచ్చితంగా మహిళ అంటే గనక అది ఒక బాధ్యత కలిగినటువంటి పాత్ర. రాక్షస మహిళలనే అనాలి వీళ్ళని. ఇంత నేర ప్రవృత్తి చేసే, నేరాలు ఘోరాలకు పాల్పడేటటువంటి క్రిమినల్స్ కూడా ఇంత దారుణంగా ఆలోచించరేమో. కానీ ఇక్కడ భర్తల్ని అడ్డు తొలగించుకోవటానికి భార్యలు ప్రియుడితో కలిసి వేస్తున్న స్కెచ్లు చూస్తుంటే ప్రతి ఒక్కరికి కళ్ళు జిగేలమంటున్నాయి, భయం వేస్తోంది. ఈ మధ్య ఇలాంటి వార్తలు వస్తున్నప్పుడు కిందన కామెంట్లు కూడా చూస్తే అమ్మ బాబోయ్ పెళ్ళంటేనే భయం వేస్తుంది, పెళ్లి చేసుకొని చచ్చిపోయే కన్నా ఇలా బ్యాచిలర్గా ఉండి హ్యాపీగా బతికేస్తే బాగుంటుంది అని అభిప్రాయం. ఇలాంటి దుర్మార్గుల వల్ల సొసైటీలో ఎలాంటి చెడు ప్రభావం పడుతుందో కూడా మనం ఈ విషయాల్ని చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ముగ్గురు నేరుగా వెళ్ళి రెవెన్యూ అధికారి దగ్గర లొంగిపోయారు కాబట్టి స్వయాన పోలీసులు వాళ్ళ ముగ్గురిని అదుపులోనికి తీసుకొని కోర్టుకి హాజరుపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా పాతపట్నంలో మరొక దారుణమైన ఘటన, ఒక భార్య ప్రియుడు కోసం భర్తను బలి తీసుకున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటన. ఇలాంటివి ఆగాలంటే ఏం చేయాలి, చట్టాల్లో ఇంకా కఠినంగా ఎలా మార్పులు రావాలి అనే విషయంపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి ముండిగొల్లు వీధిలో ఒక సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఒక మేల్ డెడ్ బాడీ మనకి ఉన్నట్టుగా సమాచారం వచ్చింది ఎస్ఐ గారికి. నల్లి రాజు అనే డిసీజ్డ్ పర్సన్ అనుమానాస్పదంగా చనిపోయినట్టుగా రిపోర్ట్ మీద ఎస్ఐ గారు 174 సిఆర్పిసి కింద కేసు నమోదు చేశారు. అనుమానాస్పద కింద దర్యాప్తు కాలం ముందు పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. ఈ 7వ తారీఖు నుంచి ఈ 6వ తారీఖు వరకు మనకి పోస్ట్ మార్టం రిపోర్టు 13వ తారీఖున వచ్చిందండి. పోస్ట్ మార్టం రిపోర్టులో ఇది ఈ మృతుడిది అనుమానాస్పద మృతి నుంచి మృతి మరి మర్డర్గా మనం నిర్ధారణ అయింది. డిసీజ్ని తలగడ పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ మరణం సంభవించినట్టుగా చేయడం వల్ల వచ్చినటువంటి ఫైండింగ్స్ వల్ల మృతుడు చనిపోయినట్టుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా తేదీ 13/8/2025న మనం మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసాం పాతపట్నం పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారు దర్యాప్తు తర్వాత ఇప్పుడు సిఐ గారు మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు దర్యాప్తు చేసి ఈ దర్యాప్తులో ఆయన ఇంకా కూపి లాగితే దీని వెనకాల ఈ నల్లి రాజు వైఫ్ మౌనిక, అలాగే ఆ మౌనిక అక్రమ సంబంధం ఉన్నటువంటి ఉదయ్ కుమార్, అలాగే ఉదయ్ కుమార్ తన తల ఒక స్నేహితుడైనటువంటి మల్లికార్జున్, ఇద్దరు ముగ్గురు కూడా ప్లాన్ వేసి వీరు ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని పురస్కరించుకొని ఆ సంబంధం ఈయన క్వశ్చన్ చేయడం వల్ల, ఈ డిసీజ్డ్ క్వశ్చన్ చేయడం వల్ల డిసీజ్ని ఎలాగైనా అడ్డు తొలగించుకుందామనే భావంతో ఈ మృతుడిని ఏ విధంగా చంపేద్దామని చెప్పేసి చంపేసిన తర్వాత అది ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం లేదా యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం, వేరే విధంగా చిత్రీకరిద్దాం అనే భావంతో చేసినటువంటిది ఇది. పోలీస్ దర్యాప్తులో వీళ్ళందరి ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం. ప్రాపర్గా ఎవిడెన్స్ కూడా మేము దర్యాప్తు కాలం ముందు ఏ విధంగా మనం ఎవిడెన్స్ ప్లేస్ చేయాలనేది ప్లేస్ చేస్తాం. వీళ్ళు నిన్నను సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ మృతుడు నల్లి రాజు పడుకున్న నిద్ర మాత్రలు కూడా అన్నంలో పెట్టి ఆయన డీప్గా పడుకునేటట్టుగా ప్లాన్ చేసి ఆ డీప్ స్లీప్లో ఉంటుండగానే ఆయన్ని ఈ బలవన్మరణానికి పాల్పడ్డారు. వీళ్ళు ముగ్గురు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇది వేరే విధంగా జరిగింది, ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పేసి మన మొండిగొల్లు వీధిలో బాడీని త్రో చేయడం జరిగింది. ఈ నల్లిరాజు వైఫ్ మౌనికకి ఉన్నటువంటి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ని వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవాలనుకున్నారు. ఈ ఇంతలోకి వచ్చే అడ్డును తొలగించుకొని రెగ్యులరైజ్ చేసుకొని మ్యారేజ్ చేసి వేరే విధంగా మ్యారేజ్ చేసుకుందాం. ఈ ఉదయ్ అనేవాడు ఆయన వైఫ్కి డిస్కార్డ్ చేసేద్దాం, ఈ నల్లిరాజుని కూడా డిస్కార్డ్ చేసి వీళ్ళిద్దరూ కూడా వేరే విధంగా ఎక్కడికి వెళ్ళిపోయి బతకాలనుకున్నారు. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ వల్ల మరి ఎక్కడైనా ఏ విధంగా ప్లాన్ చేశారంటే నిద్ర మాత్రలు ఇచ్చి నిద్రలో బాగా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఆయనకి ఊపిరాడకుండా చంపేద్దామని ప్లాన్ చేశారు. ముందు రోజు కూడా 4 మాత్రలు ఇవ్వడం జరిగింది, వర్కౌట్ కాలేదు. తర్వాత 6 మాత్రలు ఇవ్వడం జరిగింది. అప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళ పని సులువైంది. ఈ ఒక వ్యక్తి ఛాతీ మీద నిలబడి, ఒక వ్యక్తి కాలు ఆడకుండా చేసి, ఒక వ్యక్తిని ఏమో స్మోదరింగ్ చేసి తలగడతా ఈ విధంగా మర్డర్ చేయడం జరిగింది. ఈ మా ఏమండి
ఏ1? అందులో ఏ1 ఎవరు?
A1 wife
5 A2?
A2 Uday Kumar, A3 Mallikarjun.
Okay, ఇంటి పేరు
Nalli Mounika అండి, వైఫ్ ఆఫ్ డిసీజ్డ్.
సార్? ఏ సెక్షన్
గుండు ఉదయ్ కుమార్ ఆయన కూడా ఈ పాతపట్నం ఆయనే. మా తర్వాత ఈ మల్లికార్జున్ ఉదయ్ కుమార్కి ఫ్రెండ్ మల్లికార్జున, వీళ్ళు ముగ్గురు కూడా స్కెచ్ చేశారు. స్కెచ్ చేసి ఇంప్లిమెంట్ చేశారు. దీన్ని ఇంప్లిమెంట్ చేసి మర్డర్ కేసులోన వీళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ కూడా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి అరెస్ట్ చేసాం, రిమాండ్ పెడతాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.